ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం హిరణ్మయే నమః. శ్రీమద్దేవీ భాగవతం శ్రీమద్దేవీ భాగవత మహత్యం భాగం పంతొమ్మిది, తృతీయ స్కందం. జనమేజయుడి మనస్సుకి కాసింత ఉపశమనం కలిగింది. దేవీ యజ్ఞం ఎలా చేయాలో ఏమిటో వివరంగా తెలుసుకోవాలనుకున్నాడు. వ్యాసుణ్ణి అడిగాడు. వ్యాస మహర్షి, దేవీ యజ్ఞం అంటే అంబా బ్రాకెట్లో అంబామకం అన్నావు, అది ఏమిటి? ఎలా చేయాలి? నియమాలు ఏమిటి? ఫలం ఏమిటి? ఇవన్నీ సవిస్తరంగా చెప్పు. నువ్వు సర్వజ్ఞుడివి కనుక నాకున్న మిగతా సందేహాలు కూడా నీ ముందు ఉంచుతున్నాను. పనిలో పనిగా వాటిని కూడా తీర్చు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులని, సృష్టి స్థితి లయ కారకులని విన్నాను. వారు సగుణుల, నిర్గుణుల, స్వతంత్రుల, అస్వతంత్రుల, ముసలితనమా, మరణమా వంటి ప్రాణిధర్మాలు, త్రివిధ దుఃఖాలు వారికి ఉన్నాయా లేక సచ్చిదానంద రూపులా? వినాలని కుతూహలంగా ఉంది. అలాగే అష్టదిక్పాలకులు ఇంద్రాదులున్నారని వింటున్నాం. వాళ్ళ కథ ఏమిటి? పుట్టుక ఏమిటి? కాలవశులా కాదా? నిద్ర, మెలకువ, హర్షము, శోకము వంటి లక్షణాలు వాళ్ళకున్నాయా? మన శరీరంలాగానే వాళ్ళ దేహాలు సప్త ధాతువులతో ఏర్పడ్డాయా లేక వేరే ద్రవ్యాలతోనా? వారి గుణాలు, వారి ఇంద్రియ శక్తులు, వారి భోగాలు, వారి ఆయుర్దాయాలు, నివాస స్థానాలు, వైభవాలు బ్రాకెట్లో విభూతి ఈజ్వల్ టు ఐశ్వర్యం అంటే వైభవాలంటే విభూతి ఈజ్వల్ టు ఐశ్వర్యం, ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటున్నాను. నా జిజ్ఞాస తీర్పు సారీ నా జిజ్ఞాస తీర్చు. జనమేజయ, చాలా గడ్డు ప్రశ్నలు వేశావు. వీటినికి సమాధానం చెప్పడం తేలిక ఏమీ కాదు. అయినా నాకు తెలిసినంత మేర చెబుతాను, ఆలకించు. ఒకప్పుడు గంగా తీరంలో నారద మహర్షి దర్శనం అయింది. సాష్టాంగ నమస్కారం చేశాను. ఆ మెత్తటి ఇసుక తెన్నెలపై నన్ను తన సరసన కూర్చోబెట్టుకున్నాడు. కుశల ప్రశ్నలు అయ్యాక నేను నీలాగే కొన్ని ప్రశ్నలు వేశాను. అతి విశాలంగా కనిపిస్తున్న ఈ బ్రహ్మాండానికి కర్త ఎవరు? కారణం ఏమిటి? అనిత్యమా నిత్యమా? కర్త లేకుండా కార్యోత్పత్తి జరగదు కనుక కర్త ఉండే ఉండాలి. ఆ కర్త ఎవరు? ఒకరా పలువురా? మహర్షి, ఈ సందేహ సందోహాలు తెమలక మునిగి ఉక్కిరిబిక్కిరి అవుతున్నాను. తీర్చి నన్ను ఉద్ధరించు.
ఎవరిని అడిగినా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెబుతున్నారు. శివుడని ఒకరు, విష్ణుమూర్తి అని ఒకరు, బ్రహ్మదేవుడే అని ఒకరు అంటున్నారు. వేదవేత్తలేమో సూర్యుడని చెప్పి ముప్పొద్దులా ఉపాసిస్తున్నారు. సరే, వరుణాది దిక్పాలకులను కర్తలుగా చెప్పేవారు ఉన్నారు. వినాయకుడనేవారున్నారు. వీరెవరూ కానే కాదు, కర్తృత్వమంతా ఆదిశక్తిదే. సర్వభూతాలకు సకల దేవతలకు కన్నతల్లి ఆది మాయయే అని నిర్ధారించి చెబుతున్న ఆచార్యులు, గురువులు ఉన్నారు. భవానీం కేచనాచార్య ప్రవదంత్యఖిలార్థదాం ఆదిమాయా మహాశక్తిం ప్రకృతిం పురుషానుగాం బ్రహ్మే కథా సమాపన్నాం సృష్టి స్థిత్యంతకారిణీం మాతరం సర్వభూతానాం దేవతానాం తథైవ చ అనాది నిధనాం పూర్ణాం వ్యాపికాం సర్వజంతుషు ఈశ్వరీం సర్వలోకానాం నిర్గుణాం సగుణాం శివాం. ఈ ఆది పరాశక్తినే వైష్ణవి, శాంకరి, బ్రాహ్మి, వాసవి, వారుణి, వారాహి, నారసింహి, మహాలక్ష్మి నామధేయాలతో చెబుతున్నారు. ఇంకొందరు బ్రహ్మ పదార్థానిది కర్తృత్వమంటున్నారు. ఆకాశం నుంచి ఊడిపడింది, ఈ బ్రహ్మాండానికి కర్త లేడు, ఇది అనీశం, అకర్తృకం, స్వభావోక్తం, ప్రకృతి సిద్ధం అని వాదానికి దిగుతున్న సాంఖ్యులు కనిపిస్తున్నారు. నేను ఎటూ తేల్చుకోలేకపోతున్నాను, సతమతమవుతున్నాను. ఇది కాక నారద, ధర్మాధర్మ వివక్ష ఒకటి ఎంతకీ తేలడం లేదు. ఏది ధర్మమో ఏది అధర్మమో గుర్తించలేకపోతున్నాను. సత్యధర్మరతులై సత్వ గుణోపేతులైన దేవతలను పాపాత్ములు తామసులు అయిన దానవులు నిత్యము పీడిస్తున్నారు. మా వంశంలోనే చూడు, పాండవులు ధర్మాత్ములు కదా, సదాచార పరాయణులు కదా. ఎన్ని కష్టాలు పడ్డారో, ఎంతగా దుఃఖించారో అందరికీ తెలుసు. మరి ధర్మస్థితి ఏమిటి? ధర్మస్థిత సదాచారాః పాండవా మమ వంశజాః దుఃఖం బహువిధం ప్రాప్త తత్ర ధర్మస్య కా స్థితిః. బ్రహ్మపుత్ర, నువ్వు సమర్థుడివి. మోహజాలాలు నిండిన ఈ సంసార సముద్రంలో మునుగుతూ తేలుతున్న నన్ను జ్ఞానమనే నావతో దాటించు, రక్షించు. అధ్యాయం ఒకటి. జనమేజయ, నువ్వు నన్ను అడిగినట్టే నేను ఇలా నారదుణ్ణి ఇబ్బంది పెట్టాను. అయితేనేమి, ఆ దేవర్షి జ్ఞాని కనుక ఓపికగా సమాధానాలు చెప్పాడు. అవన్నీ యథాతథంగా నీకు చెబుతాను, శ్రద్ధగా విని గ్రహించు. నారదుడు నాతో అన్నాడు కదా, వ్యాస మహర్షి, ఒకప్పుడు ఇవే ప్రశ్నలను నేను మా తండ్రి గారిని వేశాను. నేను ఎవరిని ఆరాధించాలో, సర్వోత్కృష్టుడు ఎవరో చెప్పమన్నాను. ఎన్ని తీర్థాలు సేవించినా, ఎన్ని సాధనలు చేసినా మనసుకు శాంతి లభించడం లేదు. పరతత్వం తెలియనిదే శాంతి ఎక్కడిది? సందేహాలతో వికీర్ణమైన చిత్తానికి స్థిరత్వం ఎక్కడిది?
ఎవరిని స్మరించను? ఎవరిని యజించను? ఎవరిని స్తుతించను? ఎవరిని అర్చించను? చెప్పు, సర్వేశుడెవరు? ఇలాంటి ప్రశ్నలన్నీ వేస్తే బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయి ఇలా అన్నాడు. నాయనా, నువ్వు అడిగిన ప్రశ్నలు ఉత్తమోత్తమాలే, కానీ సమాధానాలు సమాధానాలు దుర్బోధాలు. అవి కూడా సంసారం పట్ల అనురక్తులకి తెలియవు. విరక్తులు, నిరీహులు, నిర్త నిర్మత్పరులు మాత్రమే జ్ఞాతులు. వారే సమాధాన ప్రదాతలు. మహాప్రళయం సంభవించి స్థావర జంగమాలన్నీ నశించి సృష్టి అంతా ఏకారణమైపోయినప్పుడు కమలం నుంచి నేను జన్మించాను. అప్పటికింకా సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, వృక్షాలు లేవు, పర్వతాలు లేవు. తామర పువ్వు దుద్దులో కూర్చుని ఉన్నాను. ఒంటరిగా ఆలోచించాను. అంతా జలమయం అయిపోయిన ఈ సమయంలో నేను ఎలా ఎందుకు జన్మించాను? నేను ఎలా ఎందుకు జన్మించాను? నాకు రక్షకుడెవరు? కర్త ఎవరు? సంహర్త ఎవరు? ఈ జలం అంతా దేని మీద ఆధారపడి ఉంది? భూమి అందామంటే అది ఎక్కడా కనిపించడమే లేదు. పోనీ నేను కూర్చున్న ఈ పంకజం సంగతేమిటి? యోగారూఢమైన పదం కదా. బ్రాకెట్లో ఉత్పత్తి కుదిరి ఒక అర్థంలో స్థిరపడిన పదం. మరి బ్రాకెట్లో పంకం, పంకం అంటే బురద. బురద ఏది? వెతుకుదాం, దీని మూలం పట్టుకుందాం అనిపించింది. బహుశా అక్కడ భూమి కూడా కనిపించవచ్చు అనిపించింది. నీటిలోకి దిగాను, వెదికాను, వెదికాను, వెయ్యి సంవత్సరాలు వెతికాను. భూమి లేదు, మొదలు లేదు, ఏదీ కనిపించలేదు. కానీ ఆకాశం నుంచి తప తప అంటే బ్రాకెట్లో తపస్సు చెయ్యి అంటూ అశరీరవాణి ఒకటి వినిపించింది. అలాగేనని పద్మంలో కూర్చుని వెయ్యేళ్లు తపస్సు చేశాను. అప్పుడు అశరీరవాణి అశరీరవాణి మళ్ళీ వినిపించింది. సృజ అంటే బ్రాకెట్లో సృష్టించు అంది. ఎవరిని సృష్టించడమా? ఏం చెయ్యను? అగమ్యగోచరముగా ఉంది. విమూఢుననే విమూఢుడనై కూర్చున్నాను. అంతలోకి మధుకైటభులనే రాక్షసులు ఇద్దరు వచ్చారు. యుద్ధానికి రమ్మంటూ నన్ను భయపెట్టారు. అప్పుడు తామర పువ్వు కడలో నుంచి కిందికి నీటిలోకి దిగాను. చాలా లోతుగా దిగాను. అక్కడ విష్ణుమూర్తి కనిపించారు. విష్ణుమూర్తిని అడగగా విషయం అప్పుడు అంబిక అని అలా వెతకగా వెతకగా జగదంబికే అన్నిటికీ కారణమని తెలియపరిచారు. ఆ మాటలకు జగదంబిక చిన్నగా నవ్వింది. అంతలోనే ఒక శుభ విమానం ఆకాశం నుంచి వేగంగా వచ్చి ఆగింది. త్రిమూర్తులారా, మీకు అద్భుతం చూపిస్తాను, రండి, విమానం ఎక్కండి అని ఆజ్ఞాపించింది. ఓం అని మేము ముగ్గురము అధిరోహించాం. ఓం అనేది అంగీకార సూచకం. అలాగే అనటానికి పర్యాయ పదం బ్రాకెట్లో ఇది. అది రత్నాలంకృతమైన దివ్యవిమానం.
ముత్యాల దండలు వేలాడుతున్నాయి. దేవమందిరంలాగా ఉంది. చిరుగంటల చప్పుడు ఇంపుగా వినబడుతుంది. ముగ్గురం నిశ్శంకగా కూర్చున్నాం. జగన్మాత సుశక్తితో మళ్ళీ ఆకాశంలోకి నడిపించింది. అధ్యాయం రెండు. త్రిమూర్తులు సర్వలోక సందర్శన. అలా అమ్మవారు అన్ని చూపిస్తానని తీసుకెళ్ళిందన్నమాట. అధ్యాయం రెండు. విమానం వేగంగా దూసుకుపోతుంది. ఒక ప్రదేశంలోకి వెళ్ళేసరికి ఆశ్చర్యం వేసింది. అక్కడ నీళ్లు కనిపించలేదు. ఫలభరితాలైన వృక్షాలు, కోకిల కల కూజితాలు, రమణీయమైన ఉద్యానవనాలు, పర్వతాలు, పచ్చిక నేల, నదులు, స్త్రీ పురుషులు, రకరకాల మృగాలు, వాసిక వాసికూప తటాక పల్వలాలు, సెలయేరులు అన్నీ అద్భుతంగా కన్నుల పండువగా కనబడుతున్నాయి. విమానం వెడుతుంది. ఎట్ట ఎదుట సుందర నగరం, దివ్య ప్రాకారం, బాలు తీ బారులు తీర్చిన బంగారు లోగిళ్ళు, లోగిళ్ళలో యజ్ఞశాలలు. ఆ పట్టణాన్ని చూస్తూనే గుర్తించాం అది స్వర్గమని. ఎవరు నిర్మించారో కదా ఇంత అద్భుతంగా అనుకున్నాం. ఇంకొంచెం ముందుకు చూ చూపు సారించాం. దివ్య తేజస్స సంపన్నుడై వేటతో నినదిస్తున్న ఒక భూపాలుడు కనిపించాడు. మరుక్షణంలో విమానం మరొక దిశకు నడిచింది. అక్కడ నందనవనం కనిపించింది. అందులో అందులో గుమగుమలాడుతుంది పారిజాత వృక్షం. దాని నీడలో నాలుగు దంతాల ఐరావతం. వనమంతటా అప్సరసలు గుంపులు గుంపులుగా క్రీడిస్తున్నారు. నృత్య సంగీతాలు కోలాహలంగా సాగుతున్నాయి. గంధర్వులు, యక్షులు, విద్యాధరులు వందలు వందలు ఆ మందార వనంలో ఆడుతున్నారు, పా పాడుతున్నారు, ఆనందిస్తున్నారు. పౌలోమి అంటే శచీదేవంట సహితుడై దేవేంద్రుడు అక్కడే వినోదిస్తు వినోదిస్తున్నాడు. యమ, కుబేర, వరుణాగ్ని, సూర్యదేవతలు కనిపించారు. సంతోషించాం. త్రివిష్టపాన్ని చూసి త్రిమూర్తులం ఎంతగానో అబ్బురపడ్డాం. విమానం ఇంకా పైపైకి ఎగిరింది. మునుముందుకు సాగింది. బ్రహ్మలోకం చేరుకుంది. అక్కడ మరొక బ్రహ్మను చూసి శివకేశవులు విస్తుపోయారు. బ్రహ్మసభలో సకల వేదాలు, సకల శాస్త్రాలు, బ్రాకెట్లో వేదాంగాలు సాకారంగా దర్శనమిచ్చాయి. సాగర, నది, పర్వతాది దేవతలు అక్కడే ఉన్నారు. ఈ చతుర్భుజుడు అచ్చం నీలాగే ఉన్నాడు. ఎవరయ్యా ఇతడని శివకేశవులు నన్ను అడిగారు. ఏమో తెలియదన్నారు. నేనెవరిని? ఈయనెవరు? నాకు ఈ భ్రమ ఏమిటి? అంతా అగమ్యగోచరం. మరుక్షణంలో విమానం కైలాస శిఖరం మీద ఉంది. అక్కడ అంతటా ప్రమథులు, యక్షులు కిటకిటలాడుతున్నారు. మందార వనాల్లో కీరకోకిల మంజులా నాదాలు మారుమ్రోగుతున్నాయి. వీణా మృదంగ నినాదాలు మిన్నుముడుతున్నాయి. అంతలోకి వృషభారూఢడే రూఢడై త్రిలోచనుడు శంభుడు భవనం నుంచి ఈవలికి వచ్చాడు. ఐదు ముఖాలతో, పదు చేతులతో, సిగలో నెలవంకతో, మొలకు పులితోలుతో, కండువాగా భుజాలపై ఏనుగు తోలుతో గజానన షడాననులు అంగరక్షకులుగా విరాజమానుడై విచ్చేశాడు. నందీశ్వరుడు మొదలైన ప్రమదులు జయ జయ ధ్వానాలతో వెంట నడుస్తున్నారు. నారద, ఈ మరో శంకరుని చూసి నేను మా తండ్రి విస్మితులమయ్యాం. మరుక్షణంలో విమానం వాయువేగంతో కదిలి వైకుంఠం చేరుకుంది. ఊహకందని ఐశ్వర్యంతో వైకుంఠం వెలిగిపోతుంది. విష్ణుమూర్తి ఈసారి మరీ విస్మయం చెందాడు. ఆ వైకుంఠంలో అతసి కుసుమ సంకాశుడై పీతాంబరుడై చతుర్భుజుడు గరుత్మంతునిపై కనిపించాడు. లక్ష్మీదేవి వింజామరలు వీస్తుంది. గాలి తరంగాలకు చతుర్భుజుడి ఆభరణాలు మెల్లగా కదులుతున్నాయి. అతసీ కుష్మం అంటే అవిసె పువ్వు అంట. అతసీ పుష్ప సంకాసం అంటాం కదా, అంటే అవిసె పువ్వు అంట. శివుడు నేను చకితులమయ్యాం. ముగ్గురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ కూర్చున్నాం. విమానం వెడుతూనే ఉంది. క్షీర సముద్రం వచ్చింది. తెల్లని కెరటాలు నురుగులు కక్కుతూ లేచి పడుతున్నాయి. హోరు చెవులకు సాగుతుంది. ఆ సముద్ర మధ్యంలో ఒక దీపం. మందార పారిజాతాది దివ్య వృక్షాలు దట్టంగా అలుముకుని ఉన్నాయి. చిత్ర విచిత్రాలైన అస్తరణాలు అంటే తివాసీలంట పరిచి ఉన్నాయి. ముత్యాల దండలు వేలాడుతున్నాయి. పూలదండలకు లెక్కలేదు. అశోక వకుల వృక్షాలు, మొగలి పొదలు, సంపెంగ పొదలు పరిమళాలను వెదజల్లుతున్నాయి. కోకిలలు కూతలు, తుమ్మెదల జంకారాలు శృతిపక్వంగా వినిపిస్తున్నాయి. తర్వాత దేవీ దర్శనం అంట. ఆ దీపంలో ఒక పర్యంకం ఉంది. అది శివాకారంలో ఉంది. అంతటా రత్నాలు పొదిగి ఉన్నాయి. విమానం నుంచి చూస్తుంటే ఒక ఇంద్రచాపం అక్కడ విరిసినట్లు అనిపించింది. కానీ కాదు. ఆ పర్యంకానికే హరివిల్లు అలంకరపరి అలంకరింపబడి ఉంది. దాని మీద ఒక వరాంగన కూర్చుని ఉంది. ఆ స్త్రీమూర్తి ఎర్రని వస్త్రాలు ధరించింది. ఎర్రని పూలమాలలు వేసుకుంది. ఎర్రచందనం పులుముకుంది. కన్నులు ఎర్రగా విశాలంగా ఉన్నాయి. పెదవులు ఎరుపు. కోటి మెరుపులు ఒకచాట గుమిగూడి నిలిచినట్లు భాసిస్తుంది. మా కన్నులు మిరుమిట్లు కొలిపాయి. సూర్యబింబంలా ఉంది. వరదాభయ హస్తాలు కాక తక్కిన రెండింటా పాశాంకుశాలు ధరించింది. ఇంతకు ముందెప్పుడూ చూసి ఎరగం ఆ దివ్య సుందరమూర్తిని. చిరునవ్వులు చిందిస్తూ కూర్చుంది. హ్రీంకారాన్ని జపిస్తున్న పక్షి బృందాలు సేవిస్తున్నాయి. కరుణామూర్తి, నితాంతరుణ, నవ యవ్వన కుమారి, శృంగారోచితమైన సింగారాలు, తామర మొగ్గల వంటి వక్షోజాలు, శ్రీచక్ర తాటంకాలు, తామర పువ్వులు, మణిమయ భూషణాలు, కనకాంగద కేయూర కిటి కిరీట పరిశోభిత హృల్లేఖ భువనేశి అని నామజపం చేస్తూ సఖీ బృందం స్తుతి స్తుతిస్తుంది. అనంగ కుసుమాది దేవకన్యలు ఆమెని పరివేష్టించి ఉన్నారు. షట్కోణ యంత్రరాజం మీద కూర్చుని కనిపించింది.
రక్తమాల్యాంబరధర రక్తగంధానులేపన సురక్తనయనాకాంత విద్యుత్కోటి సమప్రభ సుచారువదన రక్త దంతచ్ఛద విరాజిత రమాకోట్యధికా కాంత్య సూర్యబింబ విభా విభాఖిల వరపాశాంకుశాభీష్టధర శ్రీ భువనేశ్వరి అదృష్టపూర్వా సాదృష్ట సుందరి స్మితభూషణ. ఇంకార జపనిష్టైస్తు పక్షి బృందే నిసేవిత అరుణా కరుణామూర్తి కుమారి నవయవ్వన సర్వశృంగార వేషాఢ్య మందస్మిత ముఖాంబుజ ఉద్యత్పీన కుచద్వంద్వ నిర్జితాంభోజ కుట్మల నానామణి ఘనాకీర్ణ భూషణే రూపశోభిత కనకాంగద కేయూర కిరీట పరిశోభిత కనత్ శ్రీచక్ర తాటంక విటంక మతనాంబుజ హృల్లేఖ భువనేశితై నామజాప పరాయణహై. సఖీ బృందే స్తుతా నిత్యం భువనేశి మహేశ్వరి హృల్లేఖాభ్యాభి రమరకానాభ్యై పరివేష్టిత అనంగ కుసుమాధ్యాభి దేవీభి పరివేషిత దేవీ షట్కోణ మధ్యస్థ యంత్రరాజోపరిస్థిత. మేము ముగ్గురము నివ్వెరిపోయాం. బొమ్మల్లా నిలబడ్డాం. కనులప్పగించి చూస్తున్నాం. అప్సరస కాదు, గంధర్వాంగన కాదు, దేవతా వనిత కాదు కాదు. ఇంతకీ ఈ కాంత ఎవరు? పేరు ఏమిటి? ఇక్కడ ఎందుకు ఉంది? ఇవన్నీ మాలో రేగుతున్న సందేహాలు. సహస్రనయన సహస్రకర సహస్రవదన సహస్రనయనారామ సహస్రకర సంయుత సహస్రవదనారమ్య భాతి దురాధ సంశయం. విష్ణుమూర్తి తనకున్న విజ్ఞానంతో ఒక నిశ్చయానికి వచ్చాడు. విమానంలో మాతో పాటున్న అంబతో అన్నాడు. ఈవిడ మాకందరికీ కారణభూతురాలైన మహాదేవి, మహావిద్య, మాయా మహామాయ, పూర్ణ ప్రకృతి, అవ్యయం అంటే బ్రాకెట్లో నాశం లేనిది, తరగనిది, మార్పు లేనిది, యోగగమ్య, అల్పబుద్ధులకు దురిజ్ఞేయ, ఇచ్ఛారూపిణి, నిత్యానిత్య స్వరూపిణి, అల్పభాగ్యులకు దూరారాధ్య దేవి, విశ్వేశ్వరి, శివ వేదగర్భ, విశాలాక్షి, ఆది మహేశ్వరి. ప్రళయకాలంలో సకల విశ్వాన్ని ఉపసంహరించి ఈ మొక్కతే ఒంటరిగా క్రీడిస్తుంది. సర్వజీవకోటి చిహ్నాలను తన శరీరంలో విలీనం చేసుకుంటుంది. తానే క్రీడిస్తుంది. సర్వబీజమయి. ఇరువైపులా కోటాను కోట్ల విభూతులు విరాజిల్లుతున్నాయి. సఖీ బృంద రూపంలో పరిచర్యలు చేస్తున్నాయి. బ్రహ్మ శంకర దర్శించండి. మనం ధన్యులం, మనం కృతకృత్యులం.
సాక్షాత్తు దర్శించగలుగుతున్నాం. వేల సంవత్సరాలుగా మనం చేస్తున్న తపస్సులకు ఫలం ఇది. లేకపోతే మనకు ఈ దేవీ దివ్య దర్శనం ఎలా సమకూరుతుంది? అసంభవం. మహాదాతలకు, మహాతపస్సులకు, మహాయోగులకు, మహావిరక్తులకే తప్ప సంసారానురక్తులకు దేవీ దర్శనం లభించదు. ఈవిడ మూల ప్రకృతి సదా పురుష సంగత. పరమాత్మకు బ్రహ్మాండం చూపిస్తుంది. బ్రహ్మాండము, దేవతలు సమస్తము దృశ్యమైతే ఈవిడ ద్రష్ట. నేను గాని, లక్ష్మి గాని, దేవతలు గాని, దేవతా వనితలు గాని ఈమెలో లక్షాంశానికి కూడా సాటిరాము. విరించి ఆ వేళ ప్రళయ సముద్రంలో నన్ను పసివాణ్ణి చేసి ఉయ్యాలలూపిన మహాదేవి ఈమెయే. వటపత్రంలో శయనించి కాలి బొటనవేలిని చీకుతూ బాల్య క్రీడలతో వినోదిస్తున్న నాకు జోలలు పాడి ఉయ్యాలలూపిన ఆది పరాశక్తి నిశ్చయంగా ఈవిడే. దర్శనంతో జ్ఞానం కలిగింది. పూర్వానుభవంతో గుర్తు వచ్చింది. మన కన్నతల్లి ఈమెయే. తృతీయ అధ్యాయంలో రెండో అధ్యాయం వరకు సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఇట్లా బ్రహ్మ వెతుక్కుంటూ వెళ్ళి అట్లా అంతా అంతా మొత్తం అంతా చూపిస్తున్నారు అది.